సార్వత్రిక ఎన్నికల్లో ఆరో విడత పోలింగ్కు సర్వం సిద్ధమైంది. నేటితో ఎన్నికల ప్రచారం ముగియగా శనివారం ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లోని యాభై ఎనిమిది స్థానాల్లో ఎన్నికలు జరగనున్నాయి. పోలింగ్ కోసం కేంద్ర ఎన్నికల సంఘం విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. సమస్యాత్మక ప్రాంతాలకు అదనపు బలగాలను పంపింది. యాభై ఎనిమిది స్థానాల్లో ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు.
లోక్సభ ఎన్నికల ఆరో విడత పోలింగుకు రంగం సిద్ధమైంది. మే ఇరవై ఐదున జరగనున్న ఎన్నికల కోసం కేంద్ర ఎన్నికల సంఘం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. ఎన్నికలకు కావాల్సిన ఈవీఎంలు, ఇతర సామాగ్రిని పోలింగ్ కేంద్రాలకు పంపింది. ఆరో విడతలో ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లోని యాభై ఎనిమిది స్థానాలకు పోలింగ్ జరగనుంది. ఈ విడతలోనే హర్యానాలోని పది, ఢిల్లీలోని ఏడు సీట్లకు ఎన్నిక జరగనుంది. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్, రాజౌరి లోక్సభ స్థానానికి మూడో విడతలో భాగంగా మే ఏడున పోలింగ్ జరగాల్సి ఉండగా కనెక్టివిటీకి సంబంధించిన లాజిస్టిక్, కమ్యూనికేషన్ వంటి అడ్డంకులు తలెత్తాయి. దీంతో మే ఇరవై ఐదున ఆరో విడతలో ఆ స్థానానికి పోలింగ్ నిర్వహించనున్నారు. ఆరో దశ పోరులో హర్యానాలో అంబాలా, కురుక్షేత్ర, సిర్సా, హిసార్, కర్నాల్, సోనీపట్, రోహ్తక్, భివానీ, మహేంద్రగఢ్, గురుగ్రామ్, ఫరీదాబాద్లో పోలింగ్ జరగనుంది. భాజపా మొత్తం పది స్థానాల్లో పోటీ చేస్తోంది. కురుక్షేత్రను ఆమ్ ఆద్మీ పార్టీకి కేటాయించిన కాంగ్రెస్ మిగిలిన తొమ్మిది స్థానాల్లో బరిలోకి దిగింది. ఈసారి కర్నాల్లో పోరు ఆసక్తి రేకెత్తిస్తోంది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ భాజపానే విజయం సాధించింది. ఈసారి భాజపా తరపున మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ బరిలో ఉన్నారు. గురుగ్రామ్ లోక్సభ స్థానంలో సాఫ్ట్వేర్, నిర్మాణ రంగాలు కీలకంగా మారనున్నాయి. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ భాజపా గెలిచింది. హ్యాట్రిక్ కోసం మరోసారి రావ్ ఇందర్జిత్ సింగ్ రంగంలోకి దిగారు. కాంగ్రెస్ తరపున బాలీవుడ్ సీనియర్ నటుడు రాజ్ బబ్బర్ బరిలో నిలిచారు. కురుక్షేత్ర లోక్సభ స్థానంలో ఈసారి భాజపా తరపున నవీన్ జిందాల్ పోటీ చేస్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి సుశీల్ గుప్తా, ఐఎన్ఎల్డీ అభ్యర్థిగా అభయ్ సింగ్ చౌటాలా బరిలో ఉన్నారు. రోహ్తక్లో కాంగ్రెస్ నుంచి దీపేంద్ర హుడా, భాజపా నుంచి అరవింద్ కుమార్ శర్మ పోటీలో ఉన్నారు. ఢిల్లీలోని ఏడు స్థానాలకు ఈ విడతలోనే పోలింగ్ జరగనుంది. న్యూఢిల్లీ పోరుపై ఈ దఫా ఆసక్తి నెలకొంది. ఆ స్థానంలో కేంద్ర మాజీ మంత్రి సుష్మా స్వరాజ్ కుమార్తె బన్సూరి స్వరాజ్ పోటీ చేస్తున్నారు. గత రెండు సార్వత్రిక ఎన్నికల్లో న్యూఢిల్లీ లోక్సభ నియోజకవర్గంలో భాజపా తరపున మీనాక్షి లేఖి గెలిచారు. ఈశాన్య ఢిల్లీ స్థానంలో భాజపా గత రెండు ఎన్నికల్లో విజయం సాధించింది. హ్యాట్రిక్ సాధించాలని భాజపా నేత మనోజ్ తివారీ తహతహలాడుతున్నారు. కాంగ్రెస్ నుంచి ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ విద్యార్థి సంఘం మాజీ అధ్యక్షుడు కన్నయ్య కుమార్ బరిలో ఉన్నారు. వాయువ్య ఢిల్లీలో కాంగ్రెస్ నుంచి ఉదిత్ రాజ్, భాజపా నుంచి యోగేంద్ర చందోలియా పోటీ పడుతున్నారు. చాందినీ చౌక్ లో భాజపా నుంచి ప్రవీణ్ ఖండేల్వాల్, కాంగ్రెస్ నుంచి జయప్రకాష్ అగర్వాల్ మధ్య పోటీ నెలకొంది. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్, రాజౌరి లోక్సభ స్థానంలో ప్రస్తుతం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది మాజీ C M People's Democratic Party P D P అధినాయకురాలు మెహబూబా ముఫ్తీ స్వయంగా బరిలో ఉన్నారు. నేషనల్ కాన్ఫరెన్స్ ఎన్సీ నుంచి మియా అల్తాఫ్, అప్ని పార్టీ తరఫున జఫర్ ఇక్బాల్ మన్హాస్ రంగంలోకి దిగడంతో త్రిముఖ పోరు కనిపిస్తోంది. బీహార్లో వాల్మీకి నగర్, పశ్చిమ చంపారన్, తూర్పు చంపారన్, షోయోహార్, వైశాలి, గోపాల్గంజ్, సివాన్, మహారాజ్ గంజ్ల్లో ఆరో విడతలో పోలింగ్ జరగనుంది. వాల్మీకి నగర్లో రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక, రెండు వేల ఇరవై ఉప ఎన్నికల్లో జేడీయూ గెలిచింది. సిట్టింగ్ ఎంపీ సునీల్ కుమార్ మరోసారి ఇదే స్థానంలో బరిలో ఉన్నారు. ఆర్జేడీ నుంచి దీపక్ యాదవ్ పోటీలో ఉన్నారు. పశ్చిమ చంపారణ్లో భాజపా నుంచి సంజయ్ జైస్వాల్, కాంగ్రెస్ నుంచి బరిలో దిగిన మోహన్ తివారీ మధ్య పోటీ నెలకొంది. ఆరో విడతలో ఒడిశాలోని భువనేశ్వర్, పూరి, ధింకోనల్, కియోంజర్, కటక్, సంబల్పూర్ లోక్సభ స్థానాలతో పాటు నలభై రెండు అసెంబ్లీ సీట్లకు పోలింగ్ జరగనుంది. చాలా స్థానాల్లో భాజపా, బీజేడీ మధ్య పోటీ నెలకొంది. సంబల్పూర్ నుంచి కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ బరిలో ఉన్నారు. ఆయనకు బీజేడీ నేత ప్రణబ్ ప్రకాష్ దాస్ పోటీ ఇస్తున్నారు. పూరి స్థానంలో గత రెండు ఎన్నికల్లో బీజేడీ గెలిచింది. ఈసారి సిట్టింగ్ ఎంపీ కాకుండా అరూప్ పట్నాయక్ కు ఆ పార్టీ టికెట్ ఇచ్చింది. భాజపా నుంచి సంబిత్ పాత్ర బరిలో ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో ఈ దఫా పద్నాలుగు స్థానాల్లో పోలింగ్ జరగనుంది. సుల్తాన్పూర్లో సిట్టింగ్ ఎంపీ భాజపా అభ్యర్థి మేనకా గాంధీ, సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి రామ్ భువాల్ నిషాద్ మధ్య పోరు నెలకొంది. అలహాబాద్లో కాంగ్రెస్ కు చెందిన ఉజ్వల్ రేవతి రమణ్ సింగ్, భాజపా అభ్యర్థి నీరజ్ త్రిపాఠి మధ్య పోటీ నెలకొంది. పశ్చిమ బంగాల్లో ఈ విడతలో ఎనిమిది చోట్ల పోలింగ్ జరగనుంది. పలు చోట్ల భాజపా, తృణమూల్ కాంగ్రెస్ మధ్య పోటీ నెలకొంది. జార్ఖండ్లో రాంచీ, జంషెద్పూర్, గిరిది, ధన్బాద్ నియోజకవర్గాలకు పోలింగ్ జరగనుంది. రాంచీలో భాజపా, కాంగ్రెస్ మధ్య ద్విముఖ పోరు కనిపిస్తోంది. జంషెద్పూర్లో జేఎంఎం, భాజపా మధ్య పోటీ నెలకొంది. సార్వత్రిక ఎన్నికల్లో ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై ఎనిమిది స్థానాలకు పోలింగ్ ముగిసింది. శనివారం యాభై ఎనిమిది చోట్ల ఎన్నిక జరగనుంది. చివరిదైన ఏడో విడత జూన్ ఒకటిన జరగనుండగా జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు ఉండనుంది.